ప్రభుత్వ మెడికల్ కాలేజీలు దాని అనుబంధ ఆసుపత్రులను ప్రైవేట్ భాగస్వామ్యంలో పెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నియోజకవర్గాల వ్యాప్తంగా భారీ ర్యాలీలకు పిలి పిలిపిస్తే అవి సూపర్ సక్సెస్ అయ్యాయి. ప్రజల నుంచి తీవ్ర స్పందన కనిపించింది. పోలీసులు అడ్డుకుంటూ ఉన్నా, అడుగడుగున ఆంక్షలున్నా, వైసీపీ నాయకులను కట్టడి చేసే ప్రయత్నం చేసినా, వైసీపీ నాయకులకు పోలీసులు నోటీసులు ఇచ్చినా, హౌస్ అరెస్టులు చేసినా, ఇంటి నుండి బయటకు రానికుండా అడ్డుకునే ప్రయత్నం చేసినా ఏది కూడా ఈరోజు వీళ్ళు నిర్వహించిన నిరసన ర్యాలీల యొక్క ఆ ఇంపాక్ట్ను తగ్గించలేకపోయింది. పైపెచ్చి అది మరింతగా రీసౌండ్ ఇచ్చింది. సో ఇన్ని రోజులు కాసింత సైలెంట్గా కనిపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా రోడ్లెక్కారు. ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయం మీద తీవ్రంగా గలమెత్తుతూ ఉన్నారు. కొన్ని చోట్ల వైసీపీ నాయకులు అయితే చాలా వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వేమూరు అయితే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు గారు వరికూటి అశోక్ బాబు గారు దాదాపు ఫస్ట్ నుంచే why YSR Congress party అధికారంలో కోల్పోయిన దగ్గర నుంచి కూడా ఆయన ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా దూకుడుగా, కాసింత క్రియేటివ్గానే ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనుబంధ ఆసుపత్రులను ప్రైవేట్ భాగస్వామ్యంలో పెట్టడాన్ని వ్యతిరేకించుకుంటూ వరికూటి అశోక్ బాబు, ఈ ప్రభుత్వము రేషన్ డెలివరీ డెలివరీ వాహనాలు ఉన్నాయి, ఆ వాహనాలను అంటే పక్కన పెట్టేశారు కదా, దాన్ని స్టాప్ చేసేశారు కదా. ఆ ration door delivery door delivery వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ వాహనాలు పదిహేడు వాహనాలను పట్టుకొచ్చి ప్రతి వెహికల్ మీద కూడా ఒక్కో మెడికల్ కాలేజీ ప్రతిమ రూపు ఉంటుంది కదా, డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ వేసి ఈ అదిగో పదిహేడు మెడికల్ కాలేజీలను ఏ విధంగా అయితే చంద్రబాబు గారి సర్కార్ ప్రైవేట్ భాగస్వామ్యంలో పెడుతుందో చూడండి అని ఒక భారీ ర్యాలీ, అవి ఫస్ట్ ఆ వాహనాలు దాని వెంబడి భారీ ర్యాలీ, చాలా వినూత్నంగా ఆలోచించారు seriously. So ration door delivery ఏదైతే ఉందో వాటిని స్టాప్ చేశారు. సో దాన్ని కూడా హైలైట్ చేస్తున్నట్లు అనిపించింది. ఎక్కడున్నాయి మెడికల్ కాలేజీలు అనుకుంటూ ఉంటే అదిగో మెడికల్ కాలేజీలు ఎట్లున్నాయో చూడండి అని చెప్పి పూర్తి అయిన మెడికల్ కాలేజీలు, నిర్మాణంలో ఉన్న కాలేజీల డిజైన్లు ఒక్కో దాని మీద ఒక్కో ఒక్కో వెహికల్ మీద పెట్టేసి వినూత్నంగా ర్యాలీ చేశారు. దీన్ని అడ్డుకునే ప్రయత్నం పోలీసులు గట్టిగా చేసినా కూడా ఎక్కడ వైసీపీ శ్రేణులు వెనకడుగైతే వేయలేదు. వాళ్ళు చాలా క్లియర్గా చెబుతున్నది ఏంటే ఒకటే, పదహారు నెలల కాలంలో రెండున్నర లక్షల కోట్లు అప్పు చేశారే, బడ్జెట్ లోపల బడ్జెట్ బయట అమరావతి పేరు మీద అప్పులన్నీ పదహారు నెలల పీరియడ్లో రెండున్నర లక్షల కోట్లు అప్పులు చేశారు కదా. మరి సంవత్సరానికి వీరు వెయ్యి కోట్లు, మొత్తం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఇన్ని మెడికల్ కాలేజీలు అనుబంధ ఆసుపత్రులు ప్రజలకు అందుబాటులో వస్తాయి. ఈ పని మీరు ఎందుకు చేయడం లేదు అన్నది వైసీపీ సూటి ప్రశ్నే. ప్రభుత్వం సమాధానం చెబుతుందా? ప్రైవేట్ పరిధిలో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది అంటారు. అసలు ఈ లాజిక్ ఏంటో అర్థం కాదు. ఆ లాజిక్ ఏమైనా మనలాంటి సామాన్యులకు అర్థమయ్యేటట్లు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా? చెప్పరు.
చాలా ప్రభుత్వం అసలు ఇక్కడేమి ఆటిట్యూడ్ చూపించాల్సిన అవసరం లే, ప్రభుత్వం ఏమో ఇగోకు పోవాల్సిన అవసరం లే. ప్రభుత్వానికి ఏదైనా కనుక ప్రభుత్వంలో కీలక వ్యక్తులకి ఏదైనా సంపాదన కావాలంటే వేరే దాని మీద దృష్టి పెట్టి సంపాదించుకోవచ్చు. కానీ ఈ నిర్ణయం అనేది చారిత్రాత్మక తప్పిదమవుతుంది. ఇప్పటికైనా వీళ్ళు ఈ నిర్ణయం నుంచి వెనక్కి వెళ్తే వాళ్ళకే మంచిది.